అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే సంక్రాంతి పండగ రోజు మనం స్వర్గస్థులైన పితృదేవతల్ని ఎందుకు పూజించాలి, ఈ సంక్రాంతి పండగని పెద్దల పండగ అని ఎందుకు అంటారు, ఈ సంక్రాంతి పండగ రోజు ఏ దానాలు చేస్తే మన పెద్దల ఆశీర్వాదం అనేది మనకి లభిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ సంక్రాంతి పండగ రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తారు. అందుకే ఈ పండగని మకర సంక్రాంతి అని అంటాము. ఈ రోజుతో దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మనకి ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో స్వర్గ వాకిళ్ళు తెరుస్తారని మన హిందువులు నమ్ముతూ ఉంటారు. దేవమార్గం ప్రారంభమయ్యే ఈ రోజు స్నానాలు, దానాలు, జపాలు, వ్రతాలు ఏవి చేసినా కూడా విశేషమైన ఫలితాలు అనేది లభిస్తాయి. ఈ సంక్రాంతి పండగ రోజు గుమ్మడికాయ అలానే నూతన వస్త్రాలను దానం చేయటం వల్ల మనకి స్వర్గస్థులైన మన పితృదేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. ఈ రోజు తప్పకుండా పితృదేవతలను పూజించటము, వాళ్ళకి తర్పణాలు వదలడం వంటి కార్యక్రమాలని తప్పకుండా చెయ్యాలండి. ఈ సంక్రాంతి పండగ రోజు మనం ఏ పని చేసినా చెయ్యకపోయినా తప్పకుండా మన పితృదేవతలకి చక్కగా పూజ చేసి వాళ్ళకి చేయవలసిన కార్యక్రమాలను చక్కగా నిర్వహించాలి. ఈ సంక్రాంతి రోజు మనం పెద్దలను తప్పకుండా పూజిస్తాం కాబట్టి ఈ సంక్రాంతి పండగని పెద్దల పండగ అని అంటారండి. అందుకోసం మీరు కూడా మీ పెద్దలను చక్కగా పూజించి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోండి. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు మనం పెద్దలకి చక్కగా బట్టలు పెట్టుకోవాలండి. వాళ్ళకి ఇష్టమైన పదార్థాలన్నీ చక్కగా వాళ్ళకి వడ్డించాలి. ఆ తర్వాత మన పెద్దల్ని పూజించేటప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక పాత్రలో నీటిని తప్పకుండా పెట్టాలండి. ఈ విధంగా ఒక రాగి చెంబులో చక్కగా నీటిని పెట్టాలి. మనం చేసే ఈ పూజ మన పూర్వీకులకి నీటి ద్వారా, అగ్ని ద్వారా, బ్రాహ్మణుల ద్వారా వాళ్ళకి చేరువవుతుంది. అందుకోసము ఈరోజు తప్పకుండా బ్రాహ్మణులకి కూడా చక్కగా స్వయంపాక దానం అనేది చెయ్యాలి. స్వయంపాక దానం ఏ విధంగా చెయ్యాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అలానే మనం మన పెద్దలకి పెట్టిన బట్టల్ని మన ఇంట్లో వాళ్ళైనా కట్టుకోవచ్చు, లేకపోతే బ్రాహ్మణులకి కూడా చక్కగా ఇవ్వవచ్చండి. అలానే ఈరోజు జంతువులకి కూడా ఆహారాన్ని అందించాలి. ఆవులకి, కుక్కలకి, కాకులకి చక్కగా ఆహారాన్ని పెట్టాలండి. అలానే ఈ విధంగా మనం పితృదేవతలకి చక్కగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పూజ చేసిన తర్వాత వీటిలో కొంచెం పదార్థాలను తీసుకొని మన ఇంటి పైన పెట్టాలి. అలానే ఒక పాత్రలో నీటిని పెట్టాలండి. ఈ విధంగా పెట్టినప్పుడు కాకుల రూపంలో మన పితృదేవతలు వచ్చి వాటిని చక్కగా భుజిస్తారని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకోసం మన పితృదేవతలకి వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా పూజించండి. ఆ తర్వాత మన ఇంటి డాబా పైన ఈ విధంగా పిండి పదార్థాలన్నింటినీ పెట్టి చక్కగా వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకోండి. మనం పెద్దల్ని పూజించేటప్పుడు మనం పూజా మందిరంలో కాకుండా వేరే ప్రదేశంలో వాళ్ళ ఫోటోకి ఈ విధంగా చక్కగా పూజ చేసుకోవాలి.
అలానే ఈ సంక్రాంతి పండగ రోజు మనకి వీలైతే వెండి దానము, అన్నదానము, పుస్తక దానము, బియ్యము, అలానే పప్పు, ఉప్పు, గుమ్మడికాయ వంటి నిత్యావసర వస్తువులని దానం చేస్తే మనకి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అలానే ఈ రోజున పితృదేవతలను ఆరాధించటం వలన మన కుటుంబానికి మంచి జరుగుతుంది. అలానే ఈరోజు మన పితృదేవతలకి తర్పణాలు వదలటం వంటి కార్యక్రమాలని చక్కగా నిర్వహించాలి.